రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ ఆధ్వర్యంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ అధ్యక్షతన పెదవేగి గ్రామంలోని ఎంపీడీఓ ఆఫీస్ నందు విధాన్ సే సమాధాన్ ఫర్ ఉమెన్ బ్లాక్ లెవెల్ 2 మహిళా చట్టాలపై న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మాట్లాడుతూ సమాజంలో ప్రతి మహిళా చట్టాలపైన అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ మరియు జాతీయ మహిళా కమిషన్ సంయుక్తంగా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాయని, ఈ కార్యక్రమంలో మహిళాభివృద్ధికి అమలు చేస్తున్న పథకాలు అలాగే వారి రక్షణ కొరకు ఏర్పాటు చేసిన చట్టాలపై అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. జిల్లా కోర్టు పరిధిలో లీగల్ ఎయిడ్ డిఫెన్స్ కౌన్సిల్స్ ద్వారా నేరం మోపబడిన అర్హులైన వారందరికీ ఉచితంగా కేసులు వాదించడం జరుగుతుందని తెలియజేశారు. మారుమూల నివసిస్తున్న ప్రతి మహిళకి చట్టాలపైన అవగాహన కలిగించడం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ధ్యేయమని తెలియజేశారు. అలాగే ఈ కార్యక్రమంలో AP women commission member B Vineetha, న్యాయవాదులు G Mary Sunitha, Tigiripalli Subbarao, Eluru bar association president మరియు public prosecutor Kone Sitaram, Pedavegi circle inspector Venkateswararao, legal aid defence counsel PVN Muneswararao మరియు డీసీపీఓ సూర్యచక్రవేణి తదితరులు పాల్గొన్నారు.
ఇటువంటి పనితీరు కలిగిన కమిషను ప్రతి రాష్ట్రంలో కూడా పనిచేస్తూ ఉంటాయి. మనకి ఇదొక చిన్న చట్టం ద్వారా ఏర్పడిన ఒక కమిషన్. ఇది చట్టాలు మనకు అవసరమా లేదా? ఎందుకు అవసరం మనకి చట్టాలు? చట్టాల ద్వారా మనకు కొన్ని హక్కులు ఏమున్నాయో తెలుస్తాయి, మనం పరిరక్షణ పడతాము, మన రక్షణ కూడా చట్టాల ద్వారా రక్షణ వస్తుంది. అర్థమైందా? కనుక చట్టాలు తెలుసుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. సపోజ్ మనం ఏదో ప్రాంతంలో ఉంటున్నాం, అమెరికాలో ఉంటున్నాము, అమెరికాలో ఉంటున్నాం కదా, నాకు అక్కడ చట్టాల సంబంధం లేదు అనుకోవచ్చా? అలాగే మనం ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలో చట్టాల పట్ల కనీస అవగాహన కలిగి ఉండాలి. ఈ యొక్క చట్టం జాతీయ మహిళా కమిషన్ అనేది సుమోటోగా ఒక కంప్లైంట్ మీరు ఇవ్వకపోయినప్పటికీ కూడా సుమోటోగా దాఖలు చేసుకుంటుంది. కంప్లైంట్ దాఖలు చేసుకుని ఆ కేసు ఏం జరిగింది పూర్వపరాలు మొత్తం కూడా చర్చించి దాని తరపున ఆ యొక్క కేసు తరపున వాళ్లే సొంతగా కేసు తీసుకుని ఇన్వెస్టిగేట్ చేసే అధికారం కూడా జాతీయ మహిళా కమిషన్కి ఉన్నది. అదేవిధంగా ఒకవేళ డబ్బు ఆ కేసు సంబంధించి వాళ్ళు కేసు జరిపించుకోలేరు అనుకున్నప్పుడు కొంత డబ్బును కూడా బడ్జెట్ను కూడా కేటాయిస్తుంది వాళ్ళకి సంబంధించి. నెక్స్ట్, ప్రస్తుతం మన అమల్లో ఉన్న చట్టాలు కానీ మహిళల పట్ల మహిళలకు సంబంధించిన హక్కులు, అదేవిధంగా రాజ్యాంగంలో ఏ అయితే మనకి ఇవ్వబడ్డాయో హక్కులు, వాటన్నింటిని కూడా ప్రతి సంవత్సరం బేరీజ్ వేస్తారు, చెక్ చేసుకుంటారు. ఏమన్నా అవుట్డేట్గా ఉన్నాయా, ఎప్పుడో పాత చట్టాలు అయితే.